హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యారెట్తో రసం చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి రసం కూడా. పిల్లలు క్యారెట్ కర్రీ వండితే తినలేకపోవచ్చు, కానీ ఇలా రసం చేసి పెడితే మాత్రం కంపల్సరీగా పోసుకుంటారండి. క్యారెట్ ముక్కలు కూడా తీసేయడానికి అవకాశం లేకుండా ఉంటుందండి పిల్లలకు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. ఒక 2 క్యారెట్లు తీసుకున్నానండి నేను. వాటిని చెక్కు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలండి. క్యారెట్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత 2 టమాటాలు 4 వైపులా కట్ చేసి తీసుకోండి. దీంట్లోనే 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. ఒకవేళ మీరు క్యారెట్ ఎక్కువగా తీసుకుంటే 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. ఇప్పుడు గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇవి ఉడికేలోపు మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకోండి. ఈ రసంలోకి ధనియాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే 4-5 అయినా ఎండుమిర్చి తీసుకోండి. ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. 10-12 వరకు మిరియాలు తీసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా చూడండి, నాకు ఒక 5 నిమిషాల తర్వాత మొత్తం ఉడికిపోయిందండి. క్యారెట్ ముక్కలు కానీ, టమాటా ముక్కలు కానీ, పచ్చిమిర్చి కానీ మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుద్దే కర్రతోటి మెత్తగా మ్యాష్ చేసుకోండి వీటిని. ఎంత మెత్తగా అంటే మనకు ముద్దపప్పు ఉంటుంది కదండి, అంత మెత్తగా చేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా చేసుకోండి. మీకు చేయడం కష్టంగా ఉంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నా పర్లేదండి. చింతపండు ముందుగానే నానేసుకొని రసం తీసుకోండి ఒక కప్పు వరకు. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకోండి. మీకు రసం చిక్కగా కావాలంటే ఒక గ్లాసు పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం పల్చగా కావాలంటే 2 గ్లాసులు పోసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నానండి ఉప్పు. రసం పెట్టడానికి ఒక మందపాటి గిన్నె తీసుకోండి. లేదు అంటే మీరు ఎప్పుడు రసం పెట్టే గిన్నెనైనా తీసుకోవచ్చండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కరివేపాకు రెమ్మలు కూడా పోపు వేసుకోండి క్రిస్పీ అయ్యేంత వరకు. 4 ఎండుమిర్చి కూడా పోపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే చిటికెడంటే చిటికెడంతా ఇంగువ వేసుకోండి. మీకు ఒకవేళ ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చండి, కానీ ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి రసం అనేది. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నామండి రసం పౌడర్ అనేది. ఇప్పుడు ఇందులో వేసేయండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ధనియాలు, జీలకర్ర కానీ ఎక్కడ పచ్చివాసన రాకూడదండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి రసం తీసుకొచ్చి దీంట్లో పోసేయండి.
మీకు ఏమన్నా కొంచెం ఉప్పు తక్కువగా అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది. ఒకసారి అంతా కలిపేసుకోండి. గ్యాస్ అనేది ఫుల్లో పెట్టేసుకోండి. రసం అనేది మనకు ఒక 2 పొంగులు రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా మగ్గినట్టు మనకు రసం అనేది. అలాగే పొంగుతున్నప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉండండి, లేదంటే పొంగంతా పోతుందండి మనకు రసం అంతా కూడా. మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఆ మీది పొంగు పోతే రసం టేస్ట్ అనేది మారిపోతుందండి మనకు. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు మగ్గించుకొని ఇప్పుడు గ్యాస్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేయండి. మీకు క్యారెట్ ముక్కలు అనేది బౌల్లో వేసుకొని ఉడకబెట్టడం కష్టం అనుకుంటే కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవచ్చండి. మీరు ఇలా క్యారెట్తో రసం చేసి పెడితే పిల్లలు అన్నంలోకే కాదండి, గ్లాస్లో పోసుకొని కూడా తాగేస్తారు. అంత బాగుంటుందండి రసం అనేది. టేస్ట్ చూస్తే మీరే అంటారు చాలా బాగుంది అని. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి.